మీకు చూపిస్తున్న ఇల్లు ఇది వచ్చేసి సీలింగ్లో ప్రొఫైల్ లైట్ వేయటానికి అయితే ఆ సీలింగ్ అయితే వేస్తున్నారు. లోపల అయితే మొత్తానికి ఛానల్స్ అయితే కొట్టారు. ఇది ఇంతకుముందు ఏంటంటే ప్రొఫైల్ లైట్ వేయటానికి సీలింగ్ లేకుండానే డైరెక్ట్గా స్లాబ్కి గాడి కొట్టేసి చేయాలన్నారు. కానీ అది కరెక్ట్ కాదు, సీలింగ్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పి చెప్పడంతో వాళ్ళు టీవీకి షోకేస్ కానీ ఆ హాల్లో ఒక పార్టీషన్ కానీ చేపించుకుంటున్నారు. దేవుడి గదిలో కూడా ఒక పార్టీషన్ చేపించుకొని మంచిగా లైట్లు అయితే పెట్టుకోవాలని అనుకున్నారు. హాల్లో కూడా పార్టీషన్ చేయించుకొని లైట్లు అయితే పెట్టుకోవాలనుకున్నారు. టీవీ క్యాబిన్ దగ్గర కూడా మంచిగా లైటింగ్ పెట్టుకోవాలని అనుకున్నారు. అలాంటప్పుడు సీలింగ్ లేకపోతే చాలా బాగుంటుంది అని చెప్పి సీలింగ్ వేసుకోండి, దాంట్లో మనకి లైట్లు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, చక్క ప్రొఫైల్ లైట్ కానీ నీట్గా అయితే ఉండిద్ది. ఎవరైనా ఇంటికి వచ్చి టీవీ క్యాబిను, హాల్లో పార్టీషను, గుళ్ళో పార్టీషన్ చూసిన తర్వాత పైకి చూస్తే సీలింగ్ లేకపోతే చాలా బాగుండదు అని చెప్పడంతో వాళ్ళు నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పి సీలింగ్ అయితే పని పెట్టుకున్నారు. ప్రజెంట్ అయితే హాల్లో సీలింగ్ అయితే అయిపోతుంది. డైనింగ్ హాల్లో అయితే సీలింగ్ రెడీ అయితే అవుతుంది. దానికి వైరింగ్ అయితే లాక్కున్నాను అనమాట. దీనికి వచ్చేసి ప్రొఫైల్ లైట్ డబల్ లైటింగ్ వస్తుంది. సీలింగ్లో లైట్లు అయితే వస్తాయి. సీలింగ్ వేస్తున్నారు. ఇది ఏది చేసినా తర్వాత లాస్ట్ ఫైనల్లో అయితే మంచి లుక్ వచ్చేటట్లుగైతే వీళ్ళు చేసుకోవాలనుకున్నారు కాబట్టి సీలింగ్ అయితే నేను ప్రిఫరెన్స్ చేశాను. సీలింగ్ వేయించుకొని చాలా బాగుంటుందని. ప్రజెంట్ అయితే సీలింగ్ అయితే రెండుట్లో అయిపోయింది. హాలు, డైనింగ్ హాలు అయిపోయింది. ఇక మా వాళ్ళు వచ్చేసి ప్రొఫైల్ లైట్కి అయితే గాడైతే కోస్తున్నారు. ఆ ప్రొఫైల్ లైట్లు అయితే ఇవేనండి. ఇవి శాంపిల్కి నేను ముందే తెప్పించేశాను, ఎందుకంటే వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు శాంపిల్ అయితే కావాలి. అందుకని ప్రొఫైల్ లైట్లు మొత్తం ముందే తెప్పిస్తే దాన్ని కొలత పెట్టుకొని వీళ్ళు రంపం బ్లేడ్లు అయితే కోస్తున్నారు.